ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే అందిస్తారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డా, నువ్వు అసలు జరుగుతుందా లేదా, నాకు ఈ పని అవుతుందా లేదా అని చెప్పి దేని గురించి అయితే నువ్వు దిగులు పడి మరి ఆలోచిస్తున్నావో ఆ పని యందు నీకు మంచి ఫలితం అనేది రాబోతుంది. మరి ఈరోజు బాబా దేని గురించి మనకు ఈ సందేశాన్ని వివరించబోతున్నారో తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు నెంబర్లలో ఒక నెంబర్ని ఎంచుకొని బాబాగారు మీకు సమయాన్ని, సమాధానాన్ని చెబుతున్నారో తెలుసుకొని మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఇక్కడ ఉన్నటువంటి 1, 2 ఈ రెండు అంకెల్లో మీకు మనస్సులో ఏదైనా ఒక అంకెను అనుకొని బాబాను స్మరించుకొని ఈరోజు బాబా చెప్పేటువంటి సమాధానాన్ని విని మనస్సును కాస్త ప్రశాంతంగా ఉంచుకోండి. మొట్టమొదటగా ఎవరైతే ఈ 1వ నెంబర్ను ఎవరైతే మనసులో అనుకుంటున్నారో వారికి బాబాగారు తన యొక్క బిడ్డల గురించి, వారి సమస్యల గురించి, తన యొక్క పరిష్కారం గురించి ఇలా చెప్తున్నారు. మీరు ఒక్కసారి బాబాను మనస్ఫూర్తిగా తలుచుకోండి. మీకు 1వ నెంబర్ని తాకాలనిపించింది. ఒక్కసారి బాబాను మనసారా ధ్యానించినట్లయితే కనుక మీకు బాబా ఇలా చెప్తున్నారు, బిడ్డా, నువ్వు చాలా దిగులుగా కనిపిస్తున్నావు, చాలా అనారోగ్యంతో ఉన్నావు అనిపిస్తున్నావు, నీ మనసంతా కూడా గందరగోళమైనటువంటి ఆలోచనతో నిండిపోయి ఉంది. నీ జీవితం బంగారు భవిష్యత్తుగా ఆనందభరితంగా చేయడానికి ఈ సాయి ఈరోజు ఈ సందేశం రూపంలో వచ్చాడు. నీ ఇంట్లో చక్కగా ఆనందంగా మంచి వెలుగును పంచబోతున్నాను. అలాగే నువ్వు ఆశిస్తున్నటువంటి ప్రతి కోరిక కూడా నెరవేర్చబోతున్నాను. ఇక నిన్నే నమ్ముకున్నాను బాబా అని చెప్పి ప్రతిరోజు కూడా దుఃఖం అనుభవిస్తూ ఉన్నాను కదా, నీ దుఃఖాన్ని నేను దూరం చేస్తాను. నీ కుటుంబ సభ్యులకు ఏదైనా కానీ జరిగితే నీవు తల్లడిల్లిపోతావు. నువ్వు ఈ దీపంలాగా ఒక మంచి ప్రశాంతమైనటువంటి ప్రకాశమైనటువంటి మంచి మనసుతో అందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నావు. నీ గురించి ఎప్పుడూ కూడా ఆలోచించుకోవు. అలాగే నీ కుటుంబ సభ్యుల మంచి కోసం తపిస్తూ ఉంటావు. వాళ్ళు ఆనందం నీ ఆనందంగా భావిస్తారు. నువ్వు తిన్నా తినకపోయినా వాళ్ళు తిని సంతోషంగా ఉంటే చాలు అనుకుంటావు. అవును కదా? వాళ్లను చూసుకోవడానికి నీకు రెండు కళ్ళు చాలవు. అంత సంతోషంగా వారి ప్రేమను పొందుతూ ఉన్నావు. ఇక నీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఏదైనా జరిగితే తల్లడిల్లిపోతూ ఉన్నావు. నీ కుటుంబం అంటే నీకు ప్రాణం. నువ్వు ఎలా నీ కుటుంబ సభ్యులకు సంతోషంగా ఉండాలి అని చెప్పి అనుకుంటావో నేను కూడా నా బిడ్డ అంతే సంతోషంగా ఉండాలి అని చెప్పి ఎప్పుడూ భగవంతుణ్ణి కోరుకుంటూ ఉంటాను. నువ్వు వారి కోసం కష్టపడితే నేను మీ అందరి కోసం ప్రతి నిత్యము కూడా కష్టపడుతున్నానమ్మా. ఇంత బాధలో ఉన్నటువంటి నీకు నేను ఓదార్పునిస్తాను. ఇక మంచి కోసం కష్టపడుతున్నటువంటి నిన్ను ఒక మంచి స్థాయిలో తప్పకుండా నేను నిలబెడతాను, నిలబెట్టి తీరుతాను. నువ్వు ఎప్పుడూ కూడా నీకు ఎవరూ లేరని ఏ క్షణంలోనూ అనుకోవద్దు. ఒకవేళ నీ కుటుంబం కష్టాల గురించే అంటే, ఒకవేళ నీ కుటుంబం కష్టాల గురించి నువ్వు ఆలోచించినట్లయితే వాటి గురించి ఆలోచించనవసరం లేదు. ఎందుకంటే అవన్నీ కూడా నేను దగ్గరుండి మరి తీర్చబోతున్నాను. నీ కుటుంబ సభ్యులు సంతోషం కోసం నువ్వు చూడబోతున్నావు. వాళ్ళ సంతోషం నీ సంతోషమే కదా. కాబట్టి వారు సంతోషంగా ఉండడానికి నేను అన్ని విధాలుగా ఏర్పాటు చేశాను. నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. ఈ బాబాపై భారం వేసి ప్రశాంతంగా ఉండు. అతి త్వరలోనే నీ చేతిలోనే నీ జీవితాన్ని చక్కబెట్టుకుంటావు. నీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకునేలాగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నీకు ఒక మంచి పనిలో నీకు విజయం కూడా రాబోతుంది. అలాగే నీ చేతులతో ఆ పనిని ప్రారంభిస్తావు. ఆ పనిలో విజయాన్ని చూస్తున్నావు. అలాగే నా వారు చాలా సంతోషంగా ఉంటే బాగుండు అని చెప్పి వారి సంతోషానికి కారణం నేనే అవ్వాలి బాబా అని చెప్పి అనుకుంటున్నావుగా, అలాగే జరుగుతుంది. ఈ కారణంగా నీ వారికి నీ మంచిని నీ చేతిలోనే వారికి దారబోయబోతున్నావు. నువ్వు చేసినటువంటి పూజలు వ్రతాలు అన్నీ కూడా గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. ఇక నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. గుర్తించుకో, నీ కుటుంబం కోసం ఇంత కష్టపడుతూ ఉన్నావు. నువ్వు గొప్పదానివి. వాళ్ళు ముందు నిన్ను నువ్వు ఇలా దిగులుగా ఉంటే వాళ్ళు ఎలా సంతోషంగా ఉంటారు చెప్పు. కాబట్టి వాళ్ళ ముందు ఎప్పుడూ కూడా నువ్వు సంతోషంగా ఉండాలి. ఇంటికి కల నీవే కదా, కాబట్టి నువ్వు సంతోషంగా కనిపించాలి. ఇక నువ్వు ఏ పని తలపెట్టినా అందులో తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. ముందు నీకు అపజయం ఎదురైనప్పటికీ కృంగిపోవద్దు. నీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నీ గురించి, నీ కుటుంబం గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు. కాబట్టి ఆ యొక్క అంతకు మించినటువంటి సంతోషం నీ కుటుంబానికి నీకు ఏముంది చెప్పు. నీ గొప్పతనం గురించి పక్కవారి మాటల్లో నీ కుటుంబం గురించి విన్నప్పుడు వారి కళ్ళల్లో వచ్చే వెలుగును ఒక్కసారి చూడు. ఆ ఆనందాన్ని అతి త్వరలో నీకు తప్పకుండా చూపిస్తాను. అలాగే ఇక నువ్వు దేని గురించి కూడా దిగులు చెందకు. ఈ బాబాకు ప్రమాణం చేసి చెప్పు, నేను నమ్ముకున్న వారిని ఎప్పుడూ కూడా నన్ను విడిచిపెట్టవద్దు. భగవంతుణ్ణి అలాగే నిన్ను నమ్ముకున్నటువంటి ఆపదలో ఉన్నటువంటి కొంతమంది భక్తులకు ఎప్పుడూ కూడా వారి నమ్మకాన్ని మోసం చెయ్యొద్దు. ఇదొక్కటి చేస్తే చాలు. ఇదే బాబా నీ నుండి కోరుకున్నటువంటి గురుదక్షిణ. ఈ విధంగా ఎవరైతే 1వ నెంబర్తో ఉన్నటువంటి ఈ దీపాన్ని అనుకున్నారో వారు బాబాగారి సందేశాన్ని తెలుసుకోండి. మీ మనసులో దేని గురించి అయితే మీరు ఆలోచిస్తూ భయపడుతూ ఉన్నారో దాని గురించి మీరు భయపడాల్సిన అవసరమే లేదు అని చెప్తున్నారు. ఇక 2వ నెంబరు ఉన్నటువంటి ఈ దీపాన్ని కనుక మీరు మనసులో అనుకున్నట్లయితే బాబా మీకోసం ఇలా చెప్తున్నారు, బిడ్డా, నీ జీవితం ఎప్పుడూ కూడా అసహనంగా ఉంటుందని చెప్పి నిరాశకు గురవుతూ ఉన్నావు కదా. ఎవరు నిన్ను బెదిరిస్తున్నా నువ్వు బెదిరిపోవద్దు, వెనుకడుగు వేయొద్దు. ధైర్యంగా సమస్యలను ఎదుర్కొని చాలా రోజుల నుండి నిలబడుతూ వచ్చావు. ఎలా పరిష్కరించాలి అని సమస్య తర్వాత సమస్య గురించి ఆలోచించి ఇప్పటికే చాలా కృంగిపోయి ఉన్నావు. నీలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏమిటో తెలుసా? చిన్నప్పటి నుంచి అన్ని కష్టాలకు అనుభవించి ఎత్తు పల్లాలు అన్నింటినీ కూడా చూస్తూ పెరిగావు. నీ జీవితం ఎప్పుడూ కూడా పూల పాన్పుల అస్సలు లేదు. ముళ్ళ బాటలోనే నీ ప్రయాణం ఎక్కువగా సాగిస్తూ వచ్చింది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూ వచ్చావు. కానీ వీటన్నింటికీ ఒక అనుభవంగా మార్చుకున్నావు. జీవితంలో నీకు డబ్బును బాగా సంపాదించి ఒక ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలని, గౌరవంగా బ్రతకాలని ఇదే తక్కువగా తపనతో చాలా ధైర్యంగా బలంగా ఉన్నావు. నీ కుటుంబాన్ని సుఖపెట్టాలని, వారికి ఏ లోటు రాకుండా చూసుకోవాలన్నదే నీ జీవిత ధ్యేయం. ఈ ఆశయం కోసమే నీవు అహర్నిశలు శ్రమిస్తూ నీ కుటుంబ బరువు బాధ్యతలను చాలా ఎక్కువగా ఉన్నాయి. తరచుగా చిన్న వయసు నుండే ఆ బాధ్యతలకు నీ మీద పడ్డాయి. ఆ బాధ్యతల కోసం నువ్వు ఎంత కష్టపడుతున్నావో నీ సొంత సమస్య సంతోషాలకు, కోరికలకు కూడా త్యాగం చేశావు. అయినా నీ జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి దశ అనేది రాబోతుంది.
ఆ దశ కొంతకాలం నుండి నీకు ప్రారంభమైంది. అదృష్టం అనేది నిలువెల్లా నీకు రాబోతుంది. నువ్వు ఏ పని మొదలుపెట్టినా నీకు అనుకూలంగా మారబోతుంది. ఇందులో మాట తప్పేదే లేదు. విజయం అనేది తప్పక సాధిస్తావు. నువ్వు వ్యాపారం మొదలు పెడితే మంచి లాభం వస్తుంది. ఒకవేళ నువ్వు ఉద్యోగం చేస్తే మంచి ప్రమోషన్ నువ్వు అందుకుంటావు. ఇప్పటి వరకు నీ పనులకు అడ్డుపడుతున్నటువంటి ఆటంకాలన్నీ ఖచ్చితంగా తొలగిస్తాను. ఆర్థికంగా నీకు అద్భుతంగా కలిసి వచ్చేలా చేస్తాను. డబ్బు కూడా నీకు ఏదో ఒక విధంగా నీకు ఏదో ఒక వరమైన అవసరానికి సరిపడా నీకు తప్పకుండా సహాయం చేస్తాను. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాల నుండి నీకు విముక్తి అయితే లభిస్తుంది. ఏవో కారణాల వల్ల ఆగిపోయి ఉన్నటువంటి పనులు కూడా మరలా ప్రారంభమై వేగంగా పూర్తి చేస్తాను. ఇందులో నీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారబోతుందని నువ్వు తెలుసుకోవాలి. అవమానాలను ఎదుర్కొంటున్నావు. నీ జీవితం నలుగురిలా సాఫీగా సాగిపోలేదు. కానీ ఉన్నటువంటి నీలో ఉన్న గొప్పతనం ఏమిటంటే ఎక్కడా కూడా నిరాశపడి వెనక్కి తగ్గలేదు. ప్రతి కష్టాన్ని పాఠంగా మలుచుకొని, ప్రతి అవమానాన్ని విజయానికి మెట్టుగా మర్చుకొని ఎందుకు సాగుతూ వచ్చావో నీలో ఉన్నటువంటి ఈ యొక్క మంచి గుణమే నాకు బాగా నచ్చాయి. ఎవరి గురించి ఆలోచించకుండా నీ మాలను నువ్వు ఏదో అవకాశం కోసం ఎదురు చూసుకుంటూ నువ్వు ప్రయత్నించే కొద్దీ ప్రతి ఒక్కటి కూడా సఫలమవుతూ విఫలమవుతూ వచ్చినప్పటికీ నువ్వు ఎక్కడా కూడా కృంగిపోకుండా ఇన్ని కష్టాలు వచ్చినా కూడా ఎంతమంది నిన్ను కిందికి లాగేయాలని చెప్పి ప్రయత్నించినా ధైర్యం కోల్పోకుండా వాటన్నింటినీ ఎదుర్కొని నిలబడ్డావు చూడు. నిజంగా ఇది నీకు చాలా గొప్ప విషయం. ఎన్ని సమస్యలు పరిష్కరించావు. అద్భుతమైనటువంటి సామర్థ్యం అనేది ఎప్పటికప్పుడు ముందుకు నడుచుకుంటూ వచ్చావు. విజయ తీరాలను చేరుకోబోతున్నావు. అలాగే నీలో ఉన్నటువంటి ఒక లక్షణం నాకు అస్సలు నచ్చటం లేదు. నీకు ముక్కు మీద కోపం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ కోపాన్ని తగ్గించుకో. నీ మనసును గాయపరిస్తే ఈ బాబాను క్షమించు. ఎందుకంటే ఈ కోపం అనేది చాలా అంటే చాలా దుర్గానం. బంధాలను దూరం చేసుకుంటావు. ఆ కోపం వలన ఇప్పటికీ చాలా నష్టపోయావు. కాబట్టి ఆ కోపాన్ని తగ్గించుకొని నీ జీవితాన్ని మరలా సంతోషంగా, ఆనందంగా, బంధుమిత్రులతో సంతోషంగా గడపాలన్నదే ఈ సాయి కోరిక. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.